చూస్తున్నా.
సో ఇప్పుడు వైల్డ్ కార్డ్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. కొత్తగా బిగ్ బాస్ ఇన్ని ఇన్ని రోజుల నుంచి లేదు కదా, ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది.
maduri వచ్చాక మొత్తం అందరూ ఫైర్ అవుతుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకా కొత్తగా ఉంటదని అనిపిస్తుంది మంచిగా.
సో ఆడి వాళ్ళ మీద ఫైర్ అవుతుంది కదా, సో అక్కడ మీకు ఏం అనిపించలేదా?
sanjana టూ పాయింట్ ఓ లాగా అనిపిస్తుంది. ఆ.
సో ఇంకా చిటి పిక్లి వచ్చింది కదా ఆమె ఆమె గురించి
ramya ఆ, నాకు బాగా ఆడుతుంది అనిపిస్తుంది. ఆమె అన్ని చెప్తుంది కదా కళ్యాణ్ తోటి. ఉమ్.
ఓకే, ఆయుష, thanuja.
ఆ thanuja కొంచెం ఎమోషన్ అవుతుంది బాగా, బాండ్స్ పెట్టుకుంటుంది bharani తోటి.
అలే
దాని వల్ల ఈ మహిళలు బాగా ఆడుతున్నారు. తానే ఇప్పుడు కప్పు గెలిచేది.
మా నిన్న ఎపిసోడ్ చూసారా?
ఆ చూసామండి.
నిన్న అలేఖ్య చిట్టి పెగలు పవన్ కళ్యాణ్ లాగి ఒకటి వీక్తానింది కదా, అది ఎట్లా అనిపించింది?
ఆ ఆ మంచిగా అనిపించింది. అలాంటి వాళ్ళే పోవాలనిపించింది.
ఆ రీతు చౌదరి లాంటి పులిహోర కలిపే వాళ్ళు వద్దా?
అందరూ మీరు
thanuja ఏం నెగిటివ్ చేయట్లేదు కానీ అతని క్యారెక్టర్ నిజంగా చెప్తుంది కదా.
ఉమ్, ఉమ్.
ఆ తను ఆయన ఫ్రెండ్, ఆమె తను ఫ్రెండ్షిప్ బాండ్లు అని ఆమె అనుకుంటుంది కానీ దాని thanujaకి తెలియట్లేదు ఏమవుతుంది అని.
సో నిన్న దువ్వాడ మాధురి పవన్ కళ్యాణ్ ఓయ్ కూర్చో అనింది కదా, ఎట్లా
దువ్వాడ మాదిరి
ఆ, బాగా అనిపించింది.
అనిపించింది? ఆ,
thanuja టూ పాయింట్ ఓ లాగా అనిపించింది నాకు. తను ఆ, sanjana టూ పాయింట్ ఓ లాగా అనిపించింది.
thanuja టూ పాయింట్ వన్. అచ్చా. ఆ, నిన్న వాళ్ళిద్దరు కొట్టుకుంటా అంటే దువ్వాడ మాధురి పవన్ కళ్యాణ్ కొట్టుకుంటా అంటే వీళ్ళిద్దరు పక్కన ఇది చేసుకున్నారు కదా, పవన్ కళ్యాణ్ ఎంజాయ్ చేసుకున్నారు రీతు చౌదరి వాళ్ళందరూ.
ఆ ఆ రీతు ఎంజాయ్మెంట్ లాగా అనిపిస్తుంది. అందుకే కదా సుమన్ శెట్టి నామినేషన్ చేస్తుంది ఈరోజు ప్రోమోలో.
ఆ సో సుమన్
ఉమ్.
thanuja
శెట్టి గేమ్ ఎలా ఉంది?
కొంచెం ఇంకా ఇంప్రూవ్ కావాలి. ఇప్పుడు డల్లుగా ఉన్నాడు, కొంచెం ఇంప్రూవ్ అయితే బాగుంటది.
ఉమ్.
ఇమాని ఎట్లా ఆడుతున్నాడు?
ఈ మైనలు బాగా ఆడుతున్నాడు, తానే ఇప్పుడు కప్పు గెలిచేది. ఆ
మొన్న ఇద్దరు పంపించేశారు కదా, అది
మరి ఇమాని శ్రీజ అన్ఫేర్ అంటున్నారు, మీరేమంటారు?
ఇమాన్
ఆ దాన్ని పంపించాల్సిందే.
వేస్టా?
వేస్ట్.
ఇమానీలో ramya ట్రై చేస్తున్నాడు, మధ్యలో thanuja ఫీల్ అవుతుంది.
లేదు, ఈ మైనల్ అంతా కామెడీ చేస్తున్నా అంతే. ఆల్రెడీ బయట లవర్ ఉందని చెప్పింది కదా తను.
లేక ఫుల్ బాడీతో ఉంది కదా, ఏమైనా
ఫోన్లో అందరూ మా వాళ్ళు.
ఆ ఎవ- ఎవరున్నా ఈ మైనలే గెలుస్తారు.
బాడీ
బ్యాడ్ బెల్
ఓకే, భర bharani thanuja రిలేషన్ ఎలా ఉంది అసలు దాని
బాగుంది కానీ అది గేమ్ లోకి రాకుండా ఉంటే మంచిగా ఉండు. అది గేమ్ లో గిన్నెకి వచ్చి
అమ్మ bharani గారిని అన్నయ్య కుటుంబం అంటున్నారు, thanujaని పెట్టేసి దివ్య దాన్ని
ఎలా?
ఆ ఆ, కొంచెం అంటే నార్మల్ టైమ్ లో ఫ్రీగా ఉన్నప్పుడు బాగుంటాయి బాగుంటుంది కానీ గేమ్ లోకి రాకుండా జర మంచిగా ఉంటే మంచిగా ఉండే అనిపిస్తుంది.
పెట్టి మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు బాగుందా వైల్డ్ కార్డ్ వాళ్ళు వచ్చినాక బాగుందా? అంటే అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
వైల్డ్ కార్డ్స్ వచ్చినాకనే మంచిగా ఉన్నది. ఆ, మా
వైల్డ్ వైల్డ్ కార్డ్ లో ఎవరు బాగా నచ్చారు?
వైల్డ్ కార్డ్ లో ఎవరు నచ్చారంటే మా మాధురే నచ్చింది.
దువ్వాడ మాధురియా, ramyaనా? ఆ.
sanjana డల్ sanjana డల్ అయిపోయింది అమ్మ, అందరూ వచ్చాక వైల్డ్ కార్డ్ వచ్చి sanjana డల్ అయిపోయిందా?
ఆ ఆ maduri ఏమన్నా అంటదేమో అని భయపడి దానికి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
డల్ అయిపోయింది.
నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
నాకైతే ఎవరు నచ్చలేదు భయ్యా.
ఎవరి గేమింగ్ బాగా అనిపించట్లేదు?
నాకు అసలు వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరికి ఏం నచ్చట్లేదు.
రీతు చౌదరి గురించి ఏం చెప్తారు? రీతు చౌదరి వచ్చాక ఎవరు పట్టించుకోలేదు అంటున్నారు.
రీతు చౌదరి ఆ పిక్కిలు వచ్చిన తర్వాత నథింగే, మన నథింగ్ అని అడుగుతుంది.
పిక్లీ వచ్చిన తర్వాత పిక్లీ అన్న ముందు రీతి నథింగ్ అంటున్నారు.
అంటే ఇద్దరు పవన్స్ ramya మీద ఫోకస్ చేశారని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తున్నారు, నిజమేనా మరి?
బట్
మీరేమన్నా
కామెంట్ వాళ్ళు ఏమో మళ్ళీ వాళ్ళకి ఏమేమి ఉన్నాయి లోపల దురస్పందనలో ఏమున్నాయో తెలియదు కదా. చేత టార్గెట్ అంటే ఎంటర్టైన్మెంట్ కోసమే, లోపల టార్గెట్ పత్తాపరలు కుదరవు, అది వేరే విషయం అనుకోండి. అది
సో ఫైనల్లీ మీరు ఏంటి వైల్డ్ కార్డ్ గురించి చెప్పలేదు మీరు.
ఈ వీక్
బిగ్ బాస్ కి స్వాగతం సుస్వాగతం. బిగ్ బాస్ మంచిగా ఎంటర్టైన్మెంట్ ఉంటాయి భయ్యా, అందరినీ లోపలేసారు కదా. ఇంకా టాస్క్లు ఏమైనా పెరుగుతాయా అంటే ఇంత ముందుగా ఉన్న కంటెస్టెంట్స్ గురించి మనకు తెలుసు, వాళ్ళు ఎలా ఆడుతున్నారు. ఇమ్మాన్ గారి గురించి అయితేనేమి, పవన్ డిమాండ్ పోర్ అయితేనేమి, కళ్యాణ్ అయితేనేమి, వీళ్ళందరూ రీతు అయితేనేమి, వీళ్ళందరి గురించి తెలుసు అనమాట. వీళ్ళ గురించి ఇంకా మనకు తెలియదు. ఇంకా ఎంటర్ అయిన తర్వాత ఇంటరాక్షన్ ఉంటుంది కదా, నా పేరు ఇది, నా పేరు అది, నాది కథ, నేను ఇట్లుంటాను అంటే లోపల ఎన్నో భావాలు ఉంటాయి. వాళ్ళ బయట పెట్టేదానికి ఎలా ఉంటుంది, ఏం సంగతి అని చెప్పి తెలియదు కదా. వాళ్ళకి ఇంకా టైం పడుతుంది, వాళ్ళ మనం అబ్జర్వ్ చేసుకోవడానికి, వాళ్ళ పేర్లు తెలుసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. ఆ టైం వేస్ట్ చేసే బదులు ఇంత ముందుగా పాత ఉన్నోళ్ళనే కొద్దిగా ఎంటర్టైన్మెంట్ పైకి ఎత్తి ఓకే మంచి వాళ్ళని చేసింటే బాగుండని నా అభిప్రాయం.
అంటే ramya చిట్టి పికిల్స్ గారు పవన్ కళ్యాణ్ గురించి ఒక వార్నింగ్ ఇచ్చారు, ఏమనంటే నన్ను ఇట్లా ట్రై చేస్తున్నారు అని చెప్పి నా దగ్గరకు వస్తే చంప పగులుతుంది.
చూసా చూసా అవును, నువ్వు తప్ప ఎవరు అందంగా లేరా, బిగ్ బాస్ ఎవరు లేరా? రీతు ఉంది, కన్నడ నుంచి ఒక ఆమె వచ్చింది, thanuja ఉంది, ఏ, అది కాదు, కొత్తగా వచ్చిందిగా ఆమె, ఆమె అరవై ఆయుష్ అంట, ఫిగర్ ఫిగర్ లోపల ఉంది.
thanuja ఆశ ఆయిషా సీరియల్.
అంటే ఇమ్మాలన్న కూడా లోపల దాచుకోకుండా బయటికి చెప్పేశాడంటే ఎంత అందంగా ఉంది. ఇన్ని రోజులు thanuja గారు ఇద్దరు మంచిగా అన్నా వది నాకు అన్నా వదిలాగా నడిపారు. ఆ వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత ఎంత అందంగా ఉన్నావు తెలుసా అన్నాడు. అంటే అంటే ఎంత అందంగా ఉంది ఆమె లేదా అంటే ఈమె ఉందా? ఎవరు లేరు, రీతు తప్ప ఎవరు లేరు మాకి ఉంటారు. అది కాదు,
ఇప్పుడు ఫైనల్ మీకు ఎవరి గేమింగ్ బాగా నచ్చుతుంది present?
till end of the day గుర్తుపెట్టుకుపోయా. ఇదే కృష్ణకాంత్ పార్క్ చెప్తాను, దాని తర్వాత విన్నర్ అయిన తర్వాత కూడా చెప్తాను. Till end of the day Krishna గడ్డ మీద నుంచి ఇమ్మాన్ అన్న కప్పు తీసుకొని వచ్చేస్తాడు, ఇది రాసి పెట్టుకో, ఫైనల్.
ఫైనల్ ఫైనల్ bharani గారి గురించి చెప్తే ఏమంటారు? bharani గారు అంటే
bharani గారు ఓకే, thanuja గారికి ఫాదర్ లాగాను, మా ఇమ్మాన్ అన్నకి మామగాను అలా నడుపుతున్నారన్నమాట. క్యాటరైజేషన్ ఇంకా బయట రాలన్నమాట. ఆ ఇంకా అవి కాదనమాట, బాండింగ్స్ కాదు. గేమింగ్ వచ్చినప్పుడు గేమింగ్ ఆడాలి, అన్ని భయ్యా అన్ని బేస్ లో దూసుకుపోతేనే ఓ గేమ్ అనేది మంచిగా ఉంటుంది అని చెప్పి నేను చెప్తాను అనమాట. ఎంటర్టైన్మెంట్ పరంగా కాదు, అన్ని కావాలి. చెప్పు,
సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటున్నారు?
అందరినీ పంపించావు, నేను చెప్పిన అందరినీ పంపించేశారు.
Ramu rathod వీక్ అని చాలా మంది అన్నారు.
Ramu rathod బాగానే ఆడతాడు భయ్యా, కానీ ఇంకోటి చెప్తా, Ramu rathod గారి గురించి ఇంకోటి చెప్తాను అనమాట.
ఇప్పుడు ఆయనే డల్ ఉన్నారు.
ఇంత ముందుగా మనకి బోలే గారు ఉండేటోళ్ళు, తెలుసా విషయం?
అవును సింగర్ బోల్.
ఆయన singer Bole, lyrics writer, something everything అనమాట, ఆయనే ఉంటాడు. అప్పుడు ఏదన్నా if any incidents అంటే ఇది ఏమన్నా గొడవ కావచ్చు, కామెడీ పరంగా కావచ్చు, ఎలా వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే ఏదైనా సాంగ్ క్రియేటివిటీ చేసి ఇట్లా ఎందుకు చేస్తున్నావు, అట్లా ఎందుకు పోయినావు, చెప్పు చెప్పు వేసుకో అని చెప్పి కొంత కామెడీ ఎంటర్టైన్మెంట్ అందించామాట. ఈయన ఎందుకు అందించలేకపోయాడు అలాగా? ఎన్ని రోజులు ఉన్నాడు కదా, ఒక సాంగ్ కూడా నేను ఆయన పాడినంటే నేను ఎప్పుడు వినలేదు.
అవును,
ఎందుకు అందించ అంటే ఆయన సింగర్ అని తెలియాలి కదా మనకి. తెలియాలంటే ఏం చేయాలి? ఒక ఓన్ క్రియేటివిటీ చేసి ఒక సాంగ్ బయటకు అవుట్పుట్ అందించి అది ట్రోలర్ దగ్గరికి పోయి ఓకే ఈయన సింగరా, ఓకే ఒక ఆపర్చునిటీ రావడానికి యూజ్ అవుతుంది అనమాట. అది ఆయన అందుకు అలా ఎలా ఆయన ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోపోయాలని నా అభిప్రాయం అన్నమాట. అది.
ఓవరాల్ గా.
అన్న, వైల్డ్ కార్డ్ అంటే ఎలా అనిపించింది?
ఉమ్.